నమస్కారం, welcome to Telugu stories book. మన ఛానల్లో కథలు మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Hype ఇవ్వడం మర్చిపోకండి. ఈరోజు కథ లవర్ కం హస్బెండ్ ఎపిసోడ్ 66. ఇంకా కథలోకి వెళ్తే, రిషి తన స్టాఫ్ సహాయంతో తన లగేజ్ సెట్ చేశాడు. ఆ తర్వాత షూటింగ్కి వెళ్ళాడు. కృతి కూడా రోజంతా బిజీగా ఉంది. ఆ రోజు మధ్యాహ్నం అభికి ఫోన్ వచ్చింది కిషోర్ నుండి. అభి, ఏంటి అన్నిసార్లు కాల్ చేస్తావని అడిగాడు కిషోర్. మీరు మరీ నటించకండి అంకుల్ అన్నాడు అభి. నేనా నటించడమా? మీరే. కృతి రిషి దగ్గరకు వెళ్ళిపోయిందని తెలియదు మీకు? ఏం మాట్లాడుతున్నావు అభి? నిజమే మాట్లాడుతున్నాను, తానే చెప్పింది. అంతేకాదు, కావాలంటే రిషినే అడగంది. అభి, నాకు తెలియకుండా ఏదో జరుగుతోంది, నువ్వు బాధపడకు, నేను మాట్లాడతాను కృతితో అని కాల్ కట్ చేసి కృతికి ఫోన్ చేశాడు కిషోర్. కానీ తను మీటింగ్స్లో ఉండి కిషోర్ కాల్స్ చూడలేదు. కిషోర్ శ్రావణి దగ్గరకు వచ్చి చిన్నోడు ఫోన్ చేసిందా అని అడిగాడు యమా సీరియస్గా. సుప్రజ, సూర్య ఇద్దరు అక్కడే ఉన్నారు అప్పుడు. శ్రావణి చేసిందని చెప్పింది. మరి నాకెందుకు చెప్పలేదు? చెప్తే ఏం చేస్తారు? ఏదో ప్లాన్ వేసి ఆపుతారు అంతేనా? ఏం ప్లాన్స్ వేస్తాను? నీ కంటికి అసలు ఎలా కనపడుతున్నాను? ఏం ప్లాన్సా? ఏ ప్లాన్ వేసి కృతికి రిషికి గొడవ పెట్టారో, ఏం ప్లాన్ వేసి మీకు దెబ్బలు తగలకుండానే చేయి ఫ్రాక్చర్ అయినట్టుగా నాటకం ఆడి చిన్నోని నమ్మించారో ఆ ప్లాన్సే అంది శ్రావణి. ఆ మాటే సుప్రజ, సూర్య షాక్ అయ్యారు. కిషోర్ ఓపెన్ అవుతూ, అవును వేశాను, అయితే ఏంటిప్పుడు? వాడు నాకు ఇష్టం లేదు, అందుకే ప్రాణంగా పెంచుకున్న కూతుర్ని నా వైపు తెచ్చుకోవడానికి వేశాను. ఇప్పుడు ఇదంతా తనకి చెప్తావా అంటే ఎగతాళిగా నవ్వేసరికి, నేనా చెప్పేది? కానే కాదు, తనకు తానే తెలుసుకుంటుంది, తెలియచెప్పేవాడు పక్కనే ఉన్నాడు. సరే, మీకు చేతనైతే మీ చిన్న కూతురికి ఫోన్ చేసి రమ్మనండి అంది శ్రావణి. ఎందుకు? ఎలాగో ఇంకో గంటలో బయలుదేరుతున్నాం, వెళ్ళాకే కలిసి మాట్లాడి రేపు పాటికి మన ఇంటికి తెచ్చేస్తానంటూ వెళ్ళిపోయాడు కిషోర్. అమ్మా, నువ్వు రిషికి సపోర్ట్ చేస్తున్నావా? ఎప్పటి నుండి అని అడిగింది సుప్రజ. ఆ రోజు వినయ్ నిన్ను టీజ్ చేస్తే రిషి సేవ్ చేశాడు. అలాంటిది నీ చెల్లి తానే కాదు, మనమంతా కూడా రిషిని దూరం చేసుకున్నాం. ఇంక మీ నాన్న వినయ్ ఆస్తి చూసి వాళ్ళ ప్రపోజల్కి ఓకే అన్నారు. నువ్వు మీ నాన్నను కష్టపెట్టడం ఇష్టం లేకే ఈ పెళ్ళికి ఓకే అన్నావు. వినయ్లో మార్పు వచ్చిందో లేదో తెలియదు, కాబట్టి నీ లైఫ్ గురించి నువ్వు ఆలోచించుకో. ఇన్నాళ్ళు ఏం మాట్లాడకుండా ఉన్న నేను ఇప్పుడు ఎందుకు మారానంటే చెప్పేస్తారు మరి, తర్వాత చూద్దాంలే అసలు వాళ్ళలో ఎందుకు మార్పు వచ్చిందనేది. ఇదంతా విన్న సూర్య, అమ్మా ఇంత జరిగితే మాకు ఎందుకు చెప్పలేదు, అయినా డాడీ కూడా అంటూ నుదురుద్దుకున్నాడు. మీ ఇద్దరూ కృతిని 3 నెలలు తక్కువగా కలవండి, తనకేం చెప్పొద్దు అంది శ్రావణి. సుప్రజ తన మనసులో, వినయ్ నాకు తెలియకుండా ఇంత చేసావా నువ్వు, చెప్తాను నీ పని, వస్తున్నాను అనుకుంది సుప్రజ తన మనసులో.
మీటింగ్స్ అన్నీ అయ్యేసరికి 4 దాటింది. కృతి లంచ్ కూడా చేయలేదు. సంజయ్ వచ్చి సలాడ్ అండ్ శాండ్విచ్ తెచ్చాడు. అవును, మీ అమ్మమ్మ లంచ్ ఇవ్వకుండా ఉండరే నీ సంగతి తెలిసి అన్నాడు సంజయ్. కానీ కృతి ఏం మాట్లాడలేదు, ఏదో ఆలోచిస్తోంది. ఓయ్ నిన్నే, ఎక్కడ ఆలోచిస్తున్నావు అన్నాడు సంజయ్. ఏం లేదు సంజయ్, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, నేను వెళ్తానంది కృతి. అవును, ఏమన్నారు నిన్ను జడ్జి గారు అని అడిగాడు. ఇంకా ఏం చెప్పలేదు, ఇంకో 1 వీక్ తర్వాత తెలుస్తుంది. నువ్వు నిన్న మీటింగ్ డీటెయిల్స్ నాకు మెయిల్ చేయి, ఉంటాను బాయ్ అని కార్ దగ్గరికి వెళ్ళింది. అటు నుంచి తన మెయిన్ బ్రాంచ్కి వెళ్ళి అక్కడే 7 వరకు ఉండి విశ్వాని కృష్ణాని ఇంటికి వెళ్ళమని తానే కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయింది కృతి. కార్ పార్క్ చేసి పైకి వెళ్ళింది. ఎందుకు ఏదో తెలియని అలజడి మొదలైంది. ఇంకా రిషి రాలేదు. లాక్ తీసి లోపలికి వెళ్ళి స్నానం చేయడానికి వెళ్ళింది. మళ్ళీ గీతం, రిషి అల్లరి, సరసాలు బాగా డిస్టర్బ్ చేశాయి. అప్పుడు చూసింది తనకి కేవలం 3 ర్యాక్స్ మాత్రమే ఉంచి మిగతా అన్నింటిలో కూడా తన బట్టలు పెట్టేశాడు మనోడు. డకోటాగాడు నా ర్యాక్స్ అన్నీ కూడా ఆక్యుపై చేశాడు. చిచి, అసలే ఆ మీటింగ్ డీటెయిల్స్ కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. ఇంకా డాడీతో మాట్లాడలేదు, దానికి తోడి వేస్ట్ ఫెలో కూడా. అబ్బా అంటూ అరిచి తనకిష్టమైన పని అదేనండి వంట చేయడానికి కిచెన్లోకి వెళ్ళింది కృతి. ఏం చేయాలా అని చూసి బిర్యానీ చేస్తే ఎస్ వాడొచ్చే టైంకి చేసుకుని రారా నీ సంగతి చెప్తాను అనుకుంటూ వండడం స్టార్ట్ చేసింది. అసలే చెఫ్, ఇంకేముంది, అరగంటలో మంచి గుమగుమ వాసనలతో వెజ్ దమ్ బిర్యానీ చేసింది. ఇల్లంతా అదిరిపోయే ఫ్లేవర్. చేయడం పూర్తయ్యాక అమ్మమ్మకి మిత్రకి కాల్ చేసి కొంతసేపు మాట్లాడి పెట్టేసింది. గంట 9 కొట్టగానే కాలింగ్ బెల్ మోగింది. టీవీ చూస్తున్న కృతి లేచి వెళ్ళి తలుపు తీసింది. రిషి. ఇద్దరి కళ్ళు ఒక క్షణం కలుస్తాయి. కానీ తను చూడనట్టుగా లోపలికొచ్చాడు. కృతికి మళ్ళీ టెన్షన్. ఇన్ని సంవత్సరాల తర్వాత రిషితో, అది ఒంటరిగా, గుండెల్లో గుబులు. ఏ నేను ఎందుకిలా అయిపోతున్నాను అనుకుంటూ తనకి తానే సర్ది చెప్పుకునే ప్రయత్నం చేసుకుంది. ఇంతలో రిషి ఫ్రెష్ అయ్యి వచ్చి హాల్లోకి వచ్చి రిమోట్ తీసుకుని ఛానల్స్ తిప్పుతున్నాడు. అది చూసిన కృతి మొదలెట్టాడు డామినేషన్ అనుకుంటూ, నేను ఇంగ్లీష్ మూవీ చూస్తున్నాను అది పెట్టు అని సీరియస్గా. ఆ మాట విన్న రిషి ఏం పట్టనట్లుగా ఏదో న్యూస్ ఛానల్ పెట్టాడు. నేను ముందొచ్చాను కాబట్టి రిమోట్ నాది అని రిషికి దగ్గరగా వచ్చింది కృతి. అబ్బా, అలా అని రూల్ ఉందా? వన్స్ నేను సీన్లోకి వచ్చాక అన్నీ నావే అని కళ్ళెగరేశాడు రిషి. కృతి రిషి చేతిలో రిమోట్ లాక్కోవాలని చూసింది. తను పిచ్చ కాకపోతే రిషిగాడి ముందు తనెంత, తన బలమెంత.
రిషి రిమోట్ తనకి ఇవ్వకుండా ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. మన చెఫ్ పాప చేసేది ఏం లేక బాల్కనీలోకి వెళ్ళింది. అక్కడ ఉయ్యాల్లో సెటిల్ అయ్యి దొంగ సచ్చినోడు రుబాబు చేస్తున్నాడు. అప్పట్లో నీ మీద యాటిట్యూడ్ చూపించానా అని అడిగేవాడు. కానీ ఇప్పుడు నన్ను చూడగానే వస్తోంది మాయరోగం అంటూ కాసేపు అక్కడే కూర్చుంది. ఇంతలో కడుపులో ఎలకలు జాగింగ్ చేయడం మొదలైంది. అవును, బిర్యానీ ఒకటి చేశాను కదా అంటూ కిచెన్లోకి వెళ్ళింది. కంచంలో బిర్యానీ పెట్టుకుని వచ్చి కావాలనే హాల్లోకి వచ్చి సెటిల్ అయింది. తినడం స్టార్ట్ చేసి టీవీ చూస్తోంది. ముక్కుకి కమ్మటి బిర్యానీ స్మెల్ రాగానే మనోడు ఏంటా అని చూసేసరికి కృతి తినడం చూశాడు. అది చూసిన రిషి, అమ్మని నాకు నోరూరించడానికేగా బిర్యానీ చేసుకుని లాగిస్తున్నా అనుకున్నాడు తన మనసులో. కృతి మిత్రకు కాల్ చేసింది. మిత్ర ఫోన్ లిఫ్ట్ చేయగానే, ఏంటే ఇంటికి వెళ్ళావా అని అడిగింది. వచ్చానే ఇప్పుడే, నువ్వేం చేస్తున్నావు అని అడిగింది. నేను మంచి బిర్యానీ చేశానే అంది కృతి. దాంతో రిషికి ఆకలి మొదలైంది. బిర్యానీనా, మరి మీ ఆయనకి పెట్టావా అంది మిత్ర. ఏంటి వినిపించడం లేదా? బిర్యానీనే, వెజ్ బిర్యానీ. అబ్బా టేస్ట్ ఉందే, నా డప్పు నేను వాయించుకోకూడదు కానీ అబ్బో అమోఘం అంది. అదంతా వింటున్న రిషి, ఇది కావాలనే చేస్తోంది, ఈ పాటికి నా ఇంట్లో చెఫ్ డిన్నర్ చేసి పెట్టేవాడు, ఇప్పుడు ఎలా ఆకలి దంచేస్తోంది అనుకున్నాడు. కృతి మాటలు విన్న మిత్ర, ఒసే రాక్షసి, పాపం వాడికి పెట్టవే అంది. ఓ సైడ్ డిషా, వెజ్ చట్పట్ కర్రీ యమ్మీగా ఉందంది కృతి. అదంతా వింటున్న రిషి, అసలు దీన్ని కాదు ఆ మిత్రగడ పని చెప్పాలంటూ రిమోట్ సోఫాలో పడేసి బాల్కనీలోకి వెళ్ళాడు. అది చూసిన కృతి యాహూ అంటూ రిమోట్ తీసుకుని మిత్ర ఫోన్ కట్టేసి తనకు కావాల్సిన మూవీ పెట్టుకుని తినడంలో మునిగిపోయింది. అక్కడ మనోడు మిత్రకు ఫోన్ చేశాడు. మిత్ర కాల్ చూస్తూనే చచ్చాను అనుకుంటూ లిఫ్ట్ చేసింది. మిత్ర, నీకు అరగంట టైం, నాకు డిన్నర్ పంపించు, లేకపోతే నీ ఫ్రెండ్ ఏం చేస్తానో నాకే తెలియదని కాల్ కట్ చేశాడు రిషి. దాంతో మిత్ర తల కొట్టుకుంటూ తన ఇంట్లో వంట మనిషితో రిషి నైట్ తినే మెనూ ప్రిపేర్ చేయించి డ్రైవర్కి అడ్రస్ చెప్పి పంపించింది. ఇక్కడ కృతి ఫుల్గా లాగించి రిషి ఎక్కడా కనపడకపోవడంతో, లేకపోతే నా దగ్గర నీ వేషాలు అంటూ కిచెన్ క్లీన్ చేసి వచ్చి మళ్ళీ టీవీలో మునిగింది. రిషి మార్నింగ్ నుండి షూటింగ్లో అలసిపోయి ఉండడం వలన బాల్కనీలో హాయిగా చల్లగాలి వస్తుంటే నిద్రపోయాడు. కాసేపటి తర్వాత కాలింగ్ బెల్ మోగేసరికి కృతి డోర్ తీసింది. మిత్ర వాళ్ళ డ్రైవర్ని చూసి, ఏంటి రాజు ఈ టైంలో అని అడిగింది. అతను డిన్నర్ బ్యాగ్ ఇచ్చి, మేడం ఇమ్మన్నా రిషి సార్ కన్నాడు. సరే నేను ఇస్తాను, నువ్వు వెళ్ళు అనగానే అతను వెళ్ళిపోయాడు. కృతి డైనింగ్ టేబుల్ మీద బ్యాగ్ పెట్టి వెళ్ళబోతూ వెనక్కి తిరిగి, అవును అసలు ఈ డోంగ్రిగాడు ఏం తింటాడు, జనరల్గా డైట్ వేరుంటుందిగా హీరోలకు అనుకుంటూ ఓపెన్ చేసింది. 3 బాక్సులున్నాయి. ఒక దాంట్లో పుల్కా, ఇంకో దాంట్లో కర్రీ, మూడో దాంట్లో సలాడ్.
అది చూసిన కృతి, అబ్బా ఎంత ఏడిపించావురా నన్ను అనుకుంటూ కూరలో కారం 2 చెంచాలు కలిపింది. సలాడ్లో ఉప్పు 3 చెంచాలు కలిపింది. ఆ తర్వాత మళ్ళీ అన్నీ సైలెంట్గా సెట్ చేసి లలలా అని కూనిరాగం తీస్తూ బెడ్రూమ్లోకి వెళ్ళి మంచం ఎక్కి పడుకుంది. ఇంతలో మిత్ర రిషికి కాల్ చేసింది. రిషి ఫోన్ లిఫ్ట్ చేయగానే రే తిన్నావా అని అడిగింది. ఏంటి అన్నాడు రిషి. డిన్నర్ అని మిత్ర అనగానే, ఏది నువ్వు పంపందే, కొట్టానంటే కొట్లో పడతా వెళ్ళి, రాజు చిచ్చాడు అని మిత్ర అనగానే రిషి లేచొచ్చి డైనింగ్ టేబుల్ మీద బాక్స్ కనపడగానే, ఆ ఉంది, మీ దెయ్యం తీసుకున్నట్లుందన్నాడు రిషి. సరే రేపటి నుండి నేనే పంపిస్తాను అంది మిత్ర. చూద్దాం అని కాల్ కట్ చేశాడు రిషి. పాపం మంచి ఆకలి మీద ఉన్నాడు. ప్లేట్లు అన్నీ వేసుకుని అక్కడే కూర్చుని పుల్కా తుంచి కర్రీతో తిన్నాడు. కారం అనిపించింది. అయినా సరే చూద్దామని మళ్ళీ తిన్నాడు. అంతే, ఎక్కిళ్ళు, కళ్ళ వెంబడి నీళ్లు, నోరైతే అబ్బో అంతే. లబుక్కున వెళ్ళి వాటర్ తీసుకుని గడగడా తాగాడు. ఏంటి ఇంత కారం, అబ్బా వాచిపోయింది అనుకుంటూ సలాడ్ తిన్నాడు. ఇంకా చెప్పక్కర్లేదు. వామ్మో ఏమైంది, ఈ మిత్రగాడు కూడా పగబట్టిందా అనుకుంటూ ఫోన్ చేశాడు. మిత్ర ఫోన్ లిఫ్ట్ చేయగానే, ఏయ్ కొంపదీసి నువ్వు నీ ఫ్రెండ్ ప్లాన్ వేసి నన్ను ఆడుకోవాలనుకుంటున్నారా అని అడిగాడు. ఏం మాట్లాడుతున్నావురా అని అడిగింది మిత్ర. కూరలో కారం, సలాడ్లో ఉప్పు, అసలు ఏమైనా వేసావా? అవునే, నువ్వు కానీ వంట చేసావా ఏంటి అని అడిగాడు రిషి. లేదురా, మా వంట ఆవిడే చేసింది, ఏమైంది అని అడిగింది మిత్ర. దాంతో రిషి విషయం చెప్పగానే మిత్రకు అర్థమైంది విషయం. ఏంటి సైలెంట్ అయ్యావు? రే బాక్స్ మాత్రమే మా ఇంటి నుండి వచ్చింది అని చెప్పి మిత్ర ఫోన్ పెట్టేసి కృతి అయిపోయావు పో అనుకుంది. ఏంటిది బాక్స్ మాత్రమే, ఏం మాట్లాడుతోంది అని ఆలోచించిన రిషికి అసలు విషయం అర్థమైంది. అంతే, కృతి కోసం వెతికాడు. హాల్లో లేదు. బెడ్రూమ్లోకి వెళ్ళాడు. లైట్ వేశాడు. ఏసీ ఫుల్గా పెట్టి దుప్పటి ముసుగులో బొబ్బుంది బేబీ. రిషి కోపంగా దుప్పటి లాగాడు. కృతి కదులుతూ ముడుచుకుంది. నువ్వు ఫుల్గా లాగించి నన్ను పస్తులుంచుతావా, ఉండు నీ పని చెప్తానని కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లోంచి వాటర్ బాటిల్స్ తెచ్చాడు. మూత తీసి కృతి మొహం మీద నడుము వరకు పోశాడు. అంతే, మన పాప ఏమైందా అని లేచి కూర్చుంది. రిషి ఇంకో బాటిల్ నెత్తి మీద పోశాడు. దాంతో కృతి కోపంగా, హే నీకేమైనా మెంటలా అని అడిగింది. నా డిన్నర్ స్పాయిల్ చేసావు కదా, టిట్ ఫర్ టాట్ అని నవ్వాడు వెటకారంగా రిషి. స్పాయిలా? నేనా? నాకేం తెలియదంది కృతి. ఓ అవునా అంటూ దగ్గరకు వచ్చి, మర్యాదగా వెళ్ళి నాకేమైనా చేసి తీసుకురా, లేకపోతే. ఏ నేనెందుకు చేస్తాను అంటూ లేచి వెళ్ళబోయింది కృతి.
రిషి తన రెండు చేతులు వెనక్కి మడిచి తెస్తావా తేవా అన్నాడు. నేను తీసుకురాను, ముందు నా చేతులు వదులు అంది కృతి. సరే అయితే నీ కర్మ అంటూ కృతిని రెండు చేతులతో పైకి లేపి బాత్రూంలోకి తీసుకెళ్లి షవర్ కింద దించి షవర్ ఆన్ చేశాడు. తను మాత్రం తడవకుండా డోర్ దగ్గర నిలబడ్డాడు. కృతి రాబోతుంటే నెట్టేస్తున్నాడు. కృతి షవర్ ఆపబోతుంటే చెయ్యి అడ్డం పెట్టాడు. కృతి అయినా తగ్గలేదు. రిషి వీపు మీద దబదబా కొడుతోంది. రిషి మళ్ళీ తన చేతులు పట్టుకుని షవర్ కింద నిలబెట్టాడు. పాపకు చలేస్తోంది. చల్లగా ఉన్నాయి వాటర్. వణుకుతోంది. తెస్తాను అంది ఫైనల్గా. రిషి అప్పుడు తన్ను వదిలి, నీకు 5 నిమిషాల టైం, డ్రెస్ చేంజ్ చేసుకుని తినడానికి ఏమైనా పట్రా, వేషాలు వేసావా ఈసారి బాల్కనీలో వదిలేసి, వద్దులే ఇంకా దారుణమైన పనిష్మెంట్ ఇస్తాననేసి హాల్లోకి వెళ్ళిపోయాడు. కృతి గబగబా డ్రెస్ మార్చుకుని కిచెన్లోకి వెళ్ళి బిర్యానీ తీసుకొచ్చింది. అది చూసిన రిషి, నేనేమైనా నీలా ఫుడ్డీనా, వెళ్ళి నువ్వేమైతే చెడగొట్టావో అవే చేసుకుని తీసుకురా అన్నాడు. తింటే తిను, లేకపోతే లేదు, అసలే నాకు చలేస్తోందనేసి బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసింది కృతి. రిషి ఇంకా తప్పక తిన్నాడు. చాలా సంవత్సరాల తర్వాత కృతి చేతి భోజనం టేస్ట్ సూపర్. కానీ అలా అని మనోడేం పడిపోడు. ఫాస్ట్గా తినేసి వెళ్ళి డోర్ కొట్టాడు. కృతి తీయలేదు. దబదబా బాదాడు. దాంతో కృతి డోర్ తీసి కోపంగా, ఏంటి నన్ను పడుకోనివ్వు అనగానే, నువ్వు హాల్లో పడుకో, నేను బెడ్రూమ్లో పడుకోవాలన్నాడు రిషి. అంత లేదు అంటూ డోర్ వేయబోయింది కృతి. రిషి ఫోర్స్గా తోశాడు. వెళ్ళి దర్జాగా మంచం మీద పడుకున్నాడు. కృతికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఏసీ లేకపోతే ఎలా, హాల్లో నిద్ర పట్టదే అనుకుంటూ కింద బెడ్షీట్ వేసుకుని పడుకుంది. రిషి వెంటనే నిద్రలోకి జారుకున్నాడు. కృతి అటు తిరిగి ఇటు తిరిగి తను తాను తిట్టుకుంటూ పడుకుంది. అలా సుకృషిలా ఫస్ట్ డే అయింది. ఆ తర్వాత రోజు మార్నింగ్ 6 కాలింగ్ బెల్ పదే పదే మోగుతోంది. కృతి లేచింది. కానీ రిషి ఇంకా లేవలేదు. అది చూసిన కృతి, దున్నపోతా చెప్తారా నీ పని అనుకుంటూ వెళ్ళి డోర్ తీసింది. ఎదురుగా కిషోర్ వచ్చేసాడు. వాళ్ళ నాన్న. మరి ఇప్పుడు తనకి ఏం చెప్తాడు? చెప్పి కృతిని తీసుకెళ్ళిపోతాడా? Keep listening. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Thank you.